ప్రతి ఎకరానికి సాగునీరు అందించాలని ఇప్పటికే ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు పెట్టుబడి పెట్టారని, రైతు నష్టపోకుండా అధికారులు ప్రయత్నించాలని తాళ్ళరేవు మండలం చొల్లంగి గ్రామంలో వ్యవసాయ పొలాలను పరిశీలిస్తూ ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి వళ్లు రాజబాబు డిమాండ్ చేశారు. ప్రతి ఎకరానికి సాగునీరు అందించాలని ఇప్పటికే ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు పెట్టుబడి పెట్టారని, రైతు నష్టపోకుండా అధికారులు ప్రయత్నించాలని తాళ్ళరేవు మండలం చొల్లంగి గ్రామంలో వ్యవసాయ పొలాలను పరిశీలిస్తూ ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి వళ్లు రాజబాబు డిమాండ్ చేశారు.
ఈ గ్రామంలో ఈ వ్యవసాయాలన్నీ కూడా ఎండిపోతూ ఉన్నాయి, చూడడానికని వచ్చాను. నా పేరు వల్లు రాజుబాబు, ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా సెక్రటరీ, Kakinada జిల్లా. వ్యవసాయాలన్నీ కూడా ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఎండిపోతూ ఉన్నాయి. అధికారులు గతంలో పోయిన సంవత్సరం కూడా ఇదే పరిస్థితి వస్తే రాస్తారోకో చేయడం జరిగింది. ఆ తర్వాత అధికారులు వెంటనే నీళ్ళు ఇచ్చి కొంత కొంతవరకు బతికించడం జరిగింది. కానీ ఈ సంవత్సరం ఏమైందంటే మొ మొదట్లోనే ఇబ్బంది వచ్చింది. ఈ ఏరియాకి ప్రతి సంవత్సరం ఇబ్బంది రావడం వల్ల ఇక్కడే మనం చూస్తూ ఉన్నాం, వ్యవసాయాలన్నీ కూడా నీరు లేక, నీరు అందదనే ముందు ఉద్దేశంతో ఈ తిప్పలన్నీ పడ్డం ఎందుకని చెప్పి వ్యవసాయాలన్నీ కూడా చేలన్నీ కూడా గయ్యాలుగా పెట్టేశారు. కొంతమంది ఊడ్చినటువంటి చేలుకేమో దిక్కు మొక్కు లేనటువంటి పరిస్థితి. ఇక్కడ పంటకాలం నీరు అందట్లేదు, అక్కడ పైన వేసినటువంటి మోటార్లు ఏవైతే ఉన్నాయో బోర్ నీరు, ఆ బోర్ నీరు కూడా అందటం లేదు.
బోర్ నీరు బోర్ నీరు.
ప్రతి సంవత్సరం ఇక్కడ ఒక పక్కనే కౌలు చెల్లించాలి, వీళ్ళందరూ కూడా రెక్కాడితేనే కానీ డొక్కాడలేనటువంటి కౌలు రైతులు. ఒక పక్కన కౌలు చెల్లించాలి, రెండో పక్కన పెట్టుబడి పెట్టాలి, మూడో పక్కనే వ్యవసాయం ఏదైతే ఉన్నదో ఈ వ్యవసాయానికి నీళ్లు తోడేటువంటి పరిస్థితి ఏదైతే ఉన్నదో ఈ ఇంజిరాలకి సంబంధించి డీజిల్ ఖర్చు కూడా వీళ్ళే పెట్టుకుని, ఇంజిరాలు కూడా సొంతంగా పెట్టుకుని వ్యవసాయాలు పండిస్తున్నటువంటి పరిస్థితి ఇంత దారుణంగా ఉన్నది. ప్రజాప్రతినిధులు పట్టించుకోవడం లేదు, అలాగే అధికారులు కూడా పట్టించుకోవడం లేదు. వ్యవసాయానికి నీరు అందదని ముందే చెప్తే వీళ్ళు దాల్వా పంట వేయలేనటువంటి పరిస్థితి. అంత పెట్టుబడి అంతా పెట్టిన తర్వాత వ్యవసాయానికి అంతా కూడా నష్టపోయిన తర్వాత ఇప్పుడు నీళ్లు అందుతాయా లేదా అని చెప్పి ఆకాశానికి చూస్తున్నటువంటి పరిస్థితి. ఒక పక్కన వర్షాలు వచ్చేటువంటి పరిస్థితి కాలం కాదు ఇది. అలాగే పంటకాలం నీరు లేదు, అలాగే బోరు నీళ్లు కూడా రావడం లేదు. వ్యవసాయాలన్నీ కూడా ఎండిపోతూ ఉన్నాయి. మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే ఒక్కటే, ఖచ్చితంగా ఇప్పుడు తక్షణమే తగు చర్యలు తీసుకొని వ్యవసాయానికి పూర్తిగా నీరు చేలు అందే వరకు, చేలు పండే వరకు కూడా నీరు అందించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.